ఓం నమో వెంకటేశాయ. ఈరోజు రేపు తమిళనాడులో జరుగుతూ ఉండేటువంటి ర్యాలీలను చూస్తూ ఉన్నా, అక్కడి సమాజము నరేంద్ర మోడీ గారిని చూడగానే ధారాపాతంగా ఆనంద పారవశ్యంతో ఆనంద బాష్పాలు రాలుస్తూ ఉన్న, భారత్ మాతాకి జై అనే నినాదం హోరెత్తి వినబడుతూ ఉన్న చాలామంది ఏమనుకుంటున్నారంటే, తమిళనాడు ఏదో ఇప్పుడే జాతీయ భావాలు పుణికి పుచ్చుకున్నట్టు, అసలు గతంలో అక్కడ ఏమీ లేనట్టు ఇలా ఆలోచన చేస్తున్నారు తెలియక. భారతదేశ చరిత్రలో తమిళనాడు ప్రాంతం కూడా ముస్లింల దండయాత్రల్లో చాలా నష్టపోయింది. నేను ఈ మాట ఎందుకంటున్నానంటే, ఇప్పుడు మన హైదరాబాదులో ఒక మేధావి వర్గం తయారైందనమాట. ఇంకా వాళ్ళు వండి వార్చిందే చరిత్ర, వాళ్ళకు తెలిసిందే చరిత్ర. వాళ్ళు అవసరం అనుకుంటే దక్కన పీఠభూమి అద్దంకిని దాటి ఒంగోలు దాటి నెల్లూరు దాకా పోతుంది. అవసరం లేదనుకుంటే దక్కన పీఠభూమి కృష్ణానది కూడా దాటదు. ఈ రకమైనటువంటి మాటకారితనము, వాచాలత్వం పెరిగిపోయినాయి. అసలు తమిళనాడులో ఏమీ జరగలేదని చెప్తున్నాడు ఆయన. దేవాలయాల్లో టన్నుల టన్నుల బరువు ఉండేటువంటి దేవతామూర్తులను, మూల విరాట్టులను చెరువుల్లో, బావుల్లో, అడవుల్లో, సముద్రంలో దాచిపెట్టింది తమిళనాడులోనే. ఎక్కడెక్కడికి మోసుకుపోయారు, ఎక్కడెక్కడికి మోసుకుపోయారు. ముస్లింల దండయాత్రలు జరుగుతున్న సందర్భంలో దేవాలయాలు ధ్వంసం చేస్తూ ఉంటే ఆ దేవాలయాల్లో ఉండే దేవుళ్ళను కాపాడుకోవడానికి ఆనాటి హిందూ సమాజం ఎంత ప్రయత్నం చేసిందో తమిళ చరిత్ర చదివితే తెలుస్తుంది. శ్రీరంగాన్ని ధ్వంసం చేయలేదా? దారి పొడుగుతూ ఉండే దేవాలయాలను కోల్చలేదా? ఈరోజు రామనాథపురం ఎలా ఏర్పడింది? అక్కడ ఉన్న పరిస్థితులు ఏంటి? తమిళనాడులో ఈరోజు తీవ్రవాదం అంతా జడలు విప్పి నాట్యమాడుతున్నదంటే దానికి కారణం ఏంటి అంటే, పంజాబ్లో కావచ్చు, గుజరాత్లో కావచ్చు, రాజస్థాన్లో కావచ్చు, కరాచీలో కావచ్చు, లాహోర్లో కావచ్చు, ఏ విధమైనటువంటి దుష్కృత్యాలు జరిగినాయో అటువంటివే తమిళనాడులో కూడా జరిగాయి. నిజం చెప్పాలంటే ఒక కర్ణాటక మీద, ఒక కేరళ మీద, ఒక తమిళనాడు మీద జరిగిన దాడితో పోల్చుకుంటే మన ఆంధ్రదేశం మీద జరిగిన దాడి చాలా తక్కువ. అంత దాష్టీకం ఇంకెక్కడా జరగలేదు.
కాబట్టి ఆ తమిళనాడులో ఆ రోజున ఎదుర్కొని నిలబడ్డారు. దేవాలయాలను కాపాడుకున్నారు, శిల్పాన్ని కాపాడుకున్నారు, శాస్త్రాన్ని కాపాడుకున్నారు, సంగీతాన్ని కాపాడుకున్నారు, కళలను కాపాడుకున్నారు, ముఖ్యంగా మరీ ముఖ్యంగా వాళ్ళ భాషను కాపాడుకున్నారు. మన ఆంధ్రదేశంలో ముస్లింలు ఉర్దూ మాట్లాడతారు, తమిళ దేశంలో ముస్లింలు తమిళమే మాట్లాడతారు, ఉర్దూ చాలా తక్కువ మాట్లాడతారు. ఆ విధంగా వాళ్ళ భాష ప్రభావం మిగతా వర్గీయుల మీద కూడా ఉండేంతటి శక్తి కలిగినటువంటి జాతిగా వాళ్ళు నిలబడ్డారు. బ్రిటిష్ వాళ్ళతో పోరాడుతున్న సమయంలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య భారతి గారు కావచ్చు, లేదా ఇంకా ఈ వీరపాండ్య కట్టబొమ్మన లాంటి వీరులు కావచ్చు, వాళ్ళు చేసిన త్యాగాలు, పోరాటాలు కావచ్చు, వాళ్ళ ఆత్మవిశ్వాసము, ఆత్మగౌరవం కావచ్చు, అది భారతదేశ వైభవానికి, భారతదేశ ఆత్మస్థైర్యానికి, భారత జాతి యొక్క సహజ సిద్ధమైనటువంటి స్వభావానికి ప్రతీక తప్ప ఇంకొకటి కాదు. అలా దేశభక్తిలో ముందు ఉండి దేశం యొక్క సర్వాంగీణ ఉన్నతిలో భాగస్వాములైన వాళ్ళు తమిళులు. తమిళుల మర్యాద, తమిళుల మాట తీరు, తమిళుల స్నేహము, తమిళుల యొక్క సంస్కృతి ఎంత గొప్పవో మనం ఆ గ్రామాలకు పోయి తిరిగితే తెలుస్తుంది. మన ఇళ్లలో మనం కూర్చుని, మన ఊళ్ళల్లో మనం కూర్చుని మనకంటే గొప్పవాళ్ళు ఈ జాతి ఈ దేశంలో లేనే లేరనేటువంటి మూర్ఖత్వం నుంచి మనం బయటపడాలి. అక్కడ పోతే తెలుస్తుంది. అందువల్ల తమిళులు ఈ రోజున ఒక అవకాశం ఈ రోజుటికి వచ్చింది. అనేక కారణాల చేత, అనేక ప్రభావాల చేత పాపం వాళ్ళు ఇంతకాలం వాళ్ళ భావాలను ప్రకటించుకోలేకపోయారు. ఈరోజు వాళ్ళ రక్తంలో ఉండేటువంటి, వాళ్ళ స్వభావంలో ఉండేటువంటి, వాళ్ళ జన్యువుల్లో ఉండేటువంటి సహజ సిద్ధమైన జాతీయ భావాలు, దేశభక్తి ఈ రోజున ఒక ప్రవాహంలాగా, ఒక సునామీలాగా, ఒక బడవానంలాగా ఎగిసిపడుతూ ఉంటే, సాధారణమైన ప్రజానీకం నరేంద్ర మోడీ గారి ర్యాలీ జరుగుతూ ఉంటే చేతులెత్తి దండం పెడుతున్నారు, ఎక్కి ఎక్కి ఏడుస్తున్నారంటే వాళ్ళ గుండెల్లో ఈ దేశం పట్ల, ఒక నీతి పట్ల, నిజాయితీ పట్ల, దేశభక్తి పట్ల వాళ్ళకెంత అకుంఠితమైనటువంటి విశ్వాసము, నమ్మకము ఉన్నాయో దాన్ని బట్టి అర్థమవుతుంది. కాబట్టి తమిళులు తమిళులే, ఆంధ్రులు ఆంధ్రులే. ఇక్కడ ఎవరు ఎక్కువ లేదు, ఎవరు తక్కువ లేదు. జాతి వికాసంలో, భారతదేశ ఔన్నత్యాన్ని కాపాడటంలో ఎవరి బలిదానము, ఎవరి యోగదానము వాళ్ళకున్నాయి. మనం అందరం కలిసే జాతిని నిలబెట్టుకోవాలి. కాబట్టి చరిత్రను చరిత్రగా చదవండి, చరిత్రను చరిత్రగా చెప్పండి. జై శ్రీరామ్.